హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన హక్కులు, వాళ్ళ రిజర్వేషన్లు, వాళ్ళ గురించి పోరాటం, వాళ్ళ గురించి మాట్లాడడం, ఇవంటే మనకు గుర్తొచ్చే పేర్లు రెండు హరిరామ జోగయ్య గారు, mudrgada padmanabham గారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కాపు రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన చాలా పెద్ద పోరాటం జరిగింది. సో అప్పుడు ఆ పోరాటానికి mudrgada padmanabham నాయకత్వం వహించారు. ముద్రగడ పద్మనాభాన్ని అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆయన అరెస్టు సందర్భంగా ఆయన్ని ట్రీట్ చేసిన విధానం కాపుల్లో ఆగ్రహానికి కారణమైంది. తుని రైలు ఘటన తర్వాత చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అనేక మంది కాపు నాయకులపైన, కాపు కార్యకర్తలపైన కేసులు పెట్టారు. సో ఆ కేసుల కారణంగా ఆ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీ పైన ఒక అన్రెస్ట్ రావడం చూశాం. సో mudrgada padmanabham గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కాపులకు సంబంధించిన అంశం పైన అప్పుడప్పుడు లేఖల ద్వారా ఆయన ప్రభుత్వాల దృష్టికి రకరకాల అంశాలను తీసుకొస్తూ ఉన్నారు. సో కాపులకు సంబంధించి రాజకీయ పార్టీల వ్యవహార శైలిపైన లేఖలు రాస్తూ ఉన్నారు. సేమ్ హరిరామ జోగయ్య గారు కూడా అలాగే లేఖలు రాస్తూ ఉన్నారు. హరిరామ జోగయ్య గారు ప్రస్తుతం జనసేనతోటే ఉంటానంటున్నారు. ఆయన కుమారుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. janasena అధినేత pawan kalyan ముఖ్యమంత్రి కావడమే లక్ష్యం. janasena అధినేత pawan kalyan రాజ్యాధికారంలో భాగం తీసుకుంటే మాత్రమే బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు దక్కుతాయనేది జోగయ్య గారి ఆకాంక్ష. సో ఆయన యాక్టివ్గా పాలిటిక్స్లో లేనప్పటికీ తన ఆకాంక్షని, తన ఆలోచనని janasena వైపు ఉన్నట్లుగా ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. అయితే mudrgada padmanabham చాలా కాలంగా ఆయన pawan kalyan పైన, తెలుగుదేశం పార్టీ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటీవల అనూహ్యంగా ఆయన పవన్ కళ్యాణ్కి తెలుగుదేశానికి దగ్గరవుతున్నారు లాంటి వార్తలు వచ్చాయి. ఆ రెండు పార్టీలకు సంబంధించిన కొంతమంది నేతలు ముద్రగడ పద్మనాభాన్ని ఇంటికి వెళ్ళి కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగానే ముద్రగడ కుటుంబ సభ్యులు తాము వైసీపీలోకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళం, వెళ్తే టీడీపీలోకి లేకపోతే జనసేనలోకి వెళ్తామంటూ ప్రకటించారు కూడా. ఆ తరువాత తెలుగుదేశం పార్టీ ముద్రగడను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు పార్టీలోకంటూ ఒక నిర్ణయం తీసుకుంది. ముద్రగడను పార్టీలోకి తీసుకుంటే నష్టం జరుగుతుంది అంటే తెలుగుదేశం పార్టీ అంచనా వేసింది. తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో తమ పార్టీలోకి ముద్రగడని చేర్చుకోవద్దు అని నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నేత జ్యోతుల నెహ్రూ ముద్రగడ ఇంటికెళ్ళి కలిసి మాట్లాడి వచ్చిన తర్వాత అధిష్టానం నుంచి వచ్చిన సమాచారంతో, సంకేతాలతో జ్యోతుల నెహ్రూ కూడా సైలెంట్ అయిపోయారు. సో జ్యోతుల నెహ్రూ సైలెంట్ అయిన నేపథ్యంలో ముద్రగడ తెలుగుదేశం పార్టీలో చేరికకు సంబంధించి గేట్లు మూసేసినట్లుగా అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఆయన జనసేనలో చేరతారంటూ ప్రచారం జరిగింది. janasena అధినేత pawan kalyan ముద్రగడను ఇంటికెళ్ళి పార్టీలోకి ఆహ్వానిస్తారు అంటూ చర్చ జరిగింది. లేదు, mudrgada padmanabham మంగళగిరికి వచ్చి పవన్ కళ్యాణ్తో సమావేశం అవుతారు అంటూ వార్తలు వచ్చాయి. దానికి సంబంధించి రేపు మీటింగ్, ఎల్లుండి మీటింగ్ అంటూ రకరకాల ప్రచారం జరిగినప్పటికీ ఆ ప్రచారం కూడా నిజం కాదు అనేది ప్రస్తుతం తేలిపోయింది. సో janasena కూడా ముద్రగడను పార్టీలోకి తీసుకోకూడదు అనేది తెలుగుదేశం పార్టీ పెట్టిన కండిషన్గా చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ janasena అధినేత పైన ఒత్తిడి తెచ్చి ముద్రగడ పద్మనాభాన్ని ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో చేర్చుకోవద్దు అనే విషయాన్ని చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో janasena అధినేత కూడా ముద్రగడ పద్మనాభంని పార్టీలో చేర్చుకునే అంశానికి సంబంధించి ఆలస్యం చేశారు. ఇక చేర్చుకోకూడదు అనే నిర్ణయాన్ని తీసుకున్నారు. సో ఆ నిర్ణయాన్ని ముద్రగడకు చెప్పకుండా ఆలస్యం చేస్తూ కాలం గడిపేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతలు మరోసారి ముద్రగడని అప్రోచ్ అయ్యారు. సో ఆయన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇప్పటికే వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలు ముద్రగడ పద్మనాభంతో మాట్లాడినట్లుగా మనకు సమాచారం అందుతోంది.
కొద్ది రోజుల్లోనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో ఏం ఆశించి ఏ లక్ష్యం కోసం ముద్రగడను వైసీపీలో చేర్చుకుంటున్నారు అంటే, ముద్రగడ గతంలోనే సవాల్ చేశారు. ఆ జిల్లాలో ఆయన వారాహియాత్ర చేస్తున్న సందర్భంగా కొంతమంది వైసీపీ నేతలపైన చేసిన వ్యాఖ్యల సందర్భంగా ఆ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ముద్రగడ లేఖలు రాశారు. pawan kalyan వ్యాఖ్యలు సరైనవి కాదు అన్నారు. ఈ సందర్భంగా pawan kalyan వైపు నుంచి పవన్ కళ్యాణ్కి మద్దతుగా చేగొండి హరిరామ జోగయ్య గారు mudrgada padmanabham టార్గెట్ చేస్తూ కొన్ని లేఖలు రాశారు. ఆ లేఖలకు కౌంటర్గా మరోసారి mudrgada padmanabham చెప్పిన మాట, pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తాను, ఎక్కడైనా పోటీ చేస్తాను, ఆయన చేస్తాను అంటే సవాల్ చేశారు. అవసరమైన దమ్ముంటే తనపైన పోటీ చేయాలంటూ కూడా పవన్ కళ్యాణ్కి సవాల్ విసిరారు. సో పిఠాపురం నుంచి అయినా పర్వాలేదు, లేదు జగ్గంపేట నుంచి అయినా పర్లేదు, లేకపోతే కాకినాడ నుంచి అయినా పర్లేదు, ఎక్కడి నుంచి అయినా pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తాననే విషయాన్ని నేరుగా లేఖల ద్వారా mudrgada padmanabham చెప్పిన నేపథ్యంలో, సో pawan kalyan పోటీ ఎక్కడ చేస్తారనే అంశంపైన ఇప్పటికీ janasena పార్టీ ఇంకా గుంభనంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో మొత్తం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో కమ్యూనిటీలో బాగా బలమైన నేతగా పేరున్న ముద్రగడ పద్మనాభంని వైసీపీ రంగంలోకి తెస్తోంది. సో pawan kalyan ఎక్కడ పోటీ చేసినా అక్కడికి క్యాండిడేట్ ముద్రగడ అవుతారు. సో ఆ నియోజకవర్గానికి సంబంధించిన కొత్త క్యాండిడేట్ని ఎతికే అవసరం లేకుండా pawan kalyan పోటీ చేసిన నియోజకవర్గంలో ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల పోలరైజేషన్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఐకాన్గా ఉన్న ముద్రగడను అక్కడ బరిలోకి దించడం ద్వారా పవన్ కళ్యాణ్ని నిలువరించవచ్చు అనేది వైసీపీ ఎత్తుగడగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే bheemavaram లో పోటీకి సంబంధించిన అంశం పైన కావచ్చు, gajuwaka లో పోటీకి సంబంధించిన అంశం పైన కావచ్చు, pawan kalyan ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు. ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తారు లాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గంతో గతంలో అనుబంధం ఉన్న ముద్రగడ పద్మనాభంని పిఠాపురం నుంచి పోటీ చేయించడానికి సంబంధించి వైసీపీ ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. సో ముద్రగడ చేరిక వెనక ఉద్దేశం కేవలం pawan kalyan పైన పోటీ చేయించడం మాత్రమే లక్ష్యంగా వైసీపీ పనిచేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ వంగా గీతను అక్కడ నియోజకవర్గ సమన్వయకర్తగా వైసీపీ ప్రకటించి ఉంది. సో ఒకవేళ pawan kalyan పిఠాపురంలో పోటీ చేయడమే కన్ఫర్మ్ అయితే mudrgada padmanabham అక్కడ వైసీపీ క్యాండిడేట్ అవ్వడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. సో తనతో పాటు తన కుమారుడికి కూడా టికెట్ ఇవ్వాలి అని ముద్రగడ కండిషన్స్ పెట్టినట్టుగా వార్తలు వస్తున్నప్పటికీ, సో కేవలం pawan kalyan పైన పోటీ చేయడమే ముద్రగడ లక్ష్యంగా కూడా ఉంది అనేది వైసీపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. సో దాదాపుగా చేరిక కన్ఫర్మ్ అయింది, pawan kalyan పైన పోటీ కన్ఫర్మ్ అయిపోయింది. సో పోటీ ఎక్కడ జరుగుతోంది, ఎక్కడ జరగబోతోంది అనేది మాత్రమే ప్రస్తుతం ఆసక్తి కలిగిస్తోంది.